హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన రైతు అన్నదాతలకు కేంద్రం నుంచి ఊహించని శుభవార్త వచ్చింది. రైతులందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇరవై ఒక్క విడత విడుదలకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. డేట్ కూడా అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి రెండు వేల రూపాయలు, అంతకు ముందు విడత ఆగిపోయిన వారికి మొత్తం నాలుగు వేల రూపాయలు అంటే ఆరు వేల రూపాయల వరకు కూడా పడే అవకాశం ఉంది. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో విషయానికి వస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని అమలు చేస్తుంది. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి మొత్తం ఆరు వేల రూపాయలని మూడు విడతలుగా రైతుల ఖాతాల్లోకి పంపిస్తుంది. ఇప్పటి వరకు ఇరవై విడతలు విడుదలయ్యాయి. ఇప్పుడు ఇరవై ఒక్క విడత రిలీజ్ కానుంది. ఇప్పటికే హర్యానా, పంజాబు, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాల్లో వరదలు, తుఫాను ప్రభావంతో ఈ కారణంగా ముందుగానే నిధులు విడుదల చేయడం జరిగింది. తాజాగా మొంథా తుఫాన్ కారణంగా ఇబ్బందులు పడిన రెండు తెలుగు రాష్ట్రాల రైతులు కూడా ఏరియల్ సర్వే నిర్వహించి విడుదల తేదీని కేంద్రం ఖరారు చేసింది. ఈసారి కొంతమందికి నాలుగు వేల రూపాయలు పడబోతున్నాయి. ఎందుకంటే ఎవరికైతే ఈకేవైసీ పూర్తి కాక ఇరవై విడత ఆగిపోయిందో మీరు ఇప్పుడు ఈకేవైసీ పూర్తి చేస్తే ఇరవై విడత రెండు వేల రూపాయలు ప్లస్ ఇరవై ఒక్క విడత రెండు వేల రూపాయలు కలిపి మొత్తం నాలుగు వేల రూపాయలు ఒకేసారి పడతాయి. అలాగే ఎన్పిసి మ్యాపింగు సమస్యల వల్ల కూడా డబ్బులు రాకపోయిన వారికి సమస్య క్లియర్ చేస్తే రెండు విడతల డబ్బులు ఒకేసారి వస్తాయని కేంద్రం స్పష్టం చేసింది. మరో విషయం, పిఎం కిసాన్ పోర్టల్లో చాలామంది అర్హులు కానప్పటికీ అనధికారికంగా డబ్బులు పొందుతున్నారని గుర్తించిన కేంద్ర ప్రభుత్వం రెండు కొత్త రూల్స్ ప్రవేశపెట్టింది. రెండు వేల పంతొమ్మిది తర్వాత భూములు కొత్తగా కొనుగోలు చేసి రిజిస్టర్ చేసుకున్న రైతులను తాత్కాలికంగా హోల్డ్లో పెట్టింది. కుటుంబంలో ఒకరికి మాత్రమే స్కీమ్ ఇవ్వాలని కేంద్రం నిర్ణయించింది. ఐదు ఎకరాల కంటే తక్కువ భూమి ఉన్నవారే అర్హులు. కానీ చాలామంది కుటుంబం మొత్తం మీద పది నుంచి పన్నెండు ఎకరాలు ఉన్న విడగొట్టి అందరి పేర్లపై అప్లై చేసి డబ్బులు తీసుకుంటున్నారని గుర్తించి వారిని అనర్హులుగా ప్రకటించింది. మీకు ఈ పథకం డబ్బులు వస్తాయా రావా అనేది పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇక ముఖ్యంగా ఈ నెల నవంబర్ పంతొమ్మిదో తేదీ ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల మధ్య ప్రధాని నరేంద్ర మోడీ గారు బహిరంగ సభలో పదకొండు కోట్ల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ముప్పై వేల కోట్ల రూపాయలను డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా విడుదల చేయబోతున్నారు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.